ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుజుడి వల్ల ఈ రాశుల వారికి పట్టిన దరిద్రం అంతా పోయి ఈ రాశుల వారికి అదృష్టం పట్టనుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. రెండు వేల ఇరవై ఐదులో చాలా గ్రహాల స్థానాల్లో మార్పులు ఉంటాయి. ఇలాంటి మార్పుల వల్ల దీని ప్రభావము అన్ని రాశుల వారిలోనూ కనిపిస్తుంది. కుజుడి కారణంగా రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రాశుల వారికి అదృష్టం పట్టుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదులో శని, గురు, రాహు, కేతువుల వంటి ప్రధాన గ్రహాలు రాశిని మార్చుకోబోతున్నాయి. ఈ గ్రహాలన్నీ ఒక సంకేతంలో దీర్ఘంగా ప్రయాణించే గ్రహాలు. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు కుజుడు పాలిస్తాడు. న్యూమరాలజీ ప్రకారము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సంఖ్య తొమ్మిది. ఈ సంఖ్యకు అధిపతి అంగారకుడు. జ్యోతిష్ శాస్త్రంలో కుజుడిని ధైర్యం, బలం, విశ్వాసానికి కారకంగా పరిగణిస్తారు. కుజుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని పరిపాలిస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం కొన్ని రాసుల వారికి చాలా అదృష్టవంతంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. కష్టానికి ప్రతీకగా నిలిచే రాశుల్లో మేషరాశి ఒకటి. కుజుడు పరిపాలించే మేషరాశి జాతకులు ఎల్లప్పుడూ శ్రమకు ప్రాముఖ్యత ఇస్తారు. లోకాన్ని శాసించే శివుడికి ఇష్టమైన రాశుల్లో మేషరాశి ఒకటి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అద్భుతంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో కుజుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో సంతోషాన్ని పెంచుతుంది. ఈ ఏడాది పెట్టుబడి పెడితే మంచి లాభాలు పొందవచ్చు. ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతితో పాటు వేతనాలు కూడా పెరిగే అవకాశం ఉంది. సింహరాశి. రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారికి ఆనందం, పురోగతితో నిండి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని చూస్తారు. బలహీనతలను తెలుసుకొని వాటిని అధిగమించండి. ఈ సంవత్సరము పురోగతికి కొత్త అవకాశాలు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెంచుతుంది. మీరు అన్ని రంగాల్లో మంచి విజయాలను సాధిస్తారు. మీరు చాలా కాలంగా సమస్య ఉన్న సమస్యలు తీరతాయి. డబ్బు సమస్యల నుండి బయటపడతారు.
మీనరాశి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము చాలా బాగుంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కారణంగా మీరు కెరియర్లో మంచి పురోగతిని చూస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. కుంభరాశి. రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారికి కుటుంబము, స్నేహితుల్లో విలువైన సమయాన్ని గడపడానికి అవకాశం లభిస్తుంది. ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తీరతాయి. ఈ సంవత్సరం మీ లక్ష్యాలను సాధిస్తారు. ఉద్యోగులకు జీతాల పెంపుతో పాటు ప్రమోషన్ కూడా లభిస్తుంది. ఈ సంవత్సరము చాలా శుభవార్తలను అందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.